డీజీపీ ఏం చెప్తా,
హైరార్కీలో హైరార్కీలో ఏదైతే మహేందర్ రెడ్డి గారు అప్పటి డీజీపీ కాబట్టి ఈ సిమ్ల వ్యవహారము, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా ఆయన కనుసన్నల్లో జరిగింది కాబట్టి ఆ అవినీతి పరుణ్ణి మీరు తెచ్చి టీఎస్పీఎస్కి పెట్టిండ్రు, మన ప్రభుత్వంలో నమ్మకం కోల్పోతాం అనేది మీ వాదన.
పౌర సమాజము కూడా వ్యతిరేకించింది ఆయన నియామకాన్ని.
ఉమ్, ఉమ్,
పౌర సమాజం కూడా వద్దన్నది.
ఉమ్,
ఇంకోటి సర్వీ ఫుల్ సర్వీస్ కూడా లేదు ఆయనకు డిసెంబర్లో.
ఉమ్,
అందుకని ఒక్క ఎగ్జామ్ వాయిదా వేస్తారు డిసెంబర్ లోపు అన్ని ఒడగొట్టాలి ఈయన నాయకత్వంలో.
ఉమ్,
అంటే అంత ఈయన ఈయన పీరియడ్లో అన్నీ ఒడగొట్టాలనేది ఎందుకు?
ఉమ్, ఉమ్,
What is the reason? దీని వెనుక ఉన్న ఏంటిది?
ఉమ్,
ఇంత అసమర్థుడు అవినీతి పరుడైన ఒక అధికారిని తీసుకొని వచ్చి అందులో పెట్టి సంవత్సరం కూడా ఆయనకు సర్వీస్ ఉన్న సర్వీస్ ఉన్న వ్యక్తిని పెట్టి, అచ్చా ఈయన వచ్చిండు, ఈయన పోలీసు కదా, మరి పోయినసారి పేపర్ లీక్ అయింది, మరి ఆ కేసు గురించి వాళ్ళ స్టాఫ్నే పెట్టుకున్నాం
ఉమ్, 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 ఉమ్. అంటే ఇది ఇది కూడా మనం గమనించవచ్చా? ఒక సింగిల్ పోలీస్ క్యాడర్ వ్యక్తిని ఒక అడ్మినిస్ట్రేటివ్ క్యాడర్ పోస్ట్లో పెట్టడం కూడా తప్పే అనేది గతంలో నిరుద్యోగులు వాదించిన వాదన వాదన అయినప్పటికీ నిరంకుశత్వంగా మేము మాకు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటాం అనేది కాంగ్రెస్ వాదన అని మీ నిరుద్యోగులు కానీ మీరు కానీ ఆరోపి ఆరోపిస్తున్న మీ వాదన అంతే కదా?
అంతే బాబు. నా ఒక ఫోన్ ఒక ఫోన్ రికార్డింగ్గా వినిపిస్తా.
ఉమ్,
ఆయన ఎంత ఇదంటే, ఇప్పుడు గ్రూప్ త్రీ గ్రూప్ టూ డేట్లు ఉన్నాయి కదా, ఆ డేట్లు కూడా ప్రైవేట్ స్టడీ సర్కిల్లోకి వెళ్ళి తీసుకున్నారు అని చెప్పేసి బల్మూరే స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఉమ్, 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 ఉమ్,
ఇక నువ్వు సమర్థుని ఎట్లయితావు?
ఉమ్,
నువ్వు బయట వాళ్ళకి వెళ్ళి డేట్ ఎట్లా తీసుకుంటావు? కోచింగ్ సెంటర్లోకి వెళ్ళి అంత బాజాప్తా నువ్వు బయట వాళ్ళతోని డేట్లు తీసుకున్నావంటే ఇక నువ్వు సమర్థుని ఎట్లయితావు?
ఉమ్,
నువ్వు డేట్ ఎట్లా తీసుకుంటావు?
ఉమ్.
ఒక కమిషన్.
నా అంటే దీన్ని దీనంతా ఏమన్నా ఈ కోచింగ్ సెంటర్ల గూడు పుటాని ఏమన్నా ఉందా?
బ్రదర్ బ్రదర్ ఇగో మనం ఉత్తగా మాట్లాడినాం అనుకో గలీజ్గా కామెంట్ పెడతారు, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఇంట్లో కూర్చొని అన్నం తిని మాట్లాడుతున్నా,
నుంచి చిత్తశుద్ధి ఉంది. ఎక్కడ ఎవరు నిరాహార దీక్ష, ఇంతకుముందు మీరు చెప్పిన వ్యక్తి ఎవరైతే ఒక మీరు సార్ పేరు తీసుకోరు, ఆ సార్ ఆ రోజు డేట్ల గురించి ఆయన ఇచ్చిన డేట్లు కాదా ఇది? అదే సార్ ఆ రోజు ఆయన ఒప్పుకోలేదా? ఇదే ఒక మీడియా ముఖంగా ఒక వ్యక్తి అడిగినప్పుడు ఈ డేట్లు బాగానే ఉన్నాయని చెప్పి నేను కూడా ఆ రోజు టీఎస్పీఎస్సీకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాను ఒప్పుకున్న వ్యక్తి.
ఇక డేట్లు బయట వాళ్ళకి వెళ్ళి డేట్ డేట్లు తీసుకున్నాక నేను సమర్థుడు ఎట్లయితాడు?
<laughs> అంటే ప్రభుత్వం దగ్గర ఒక విధి విధానాలు అనేది రూపకల్పన జరగాలి కానీ ప్రైవేటు వ్యక్తుల నుంచి తీసుకున్న ఏవైతే విధి విధానాలు అవి సమర్థతకు.
నెంబర్ వన్ పాయింట్ నువ్వు చెప్పిన.
ఉమ్,
రెండోది, ఇప్పుడు టీఎస్పిఎస్సి టీజీపీఎస్లా ఏం జరుగుతుంది, డేట్ నువ్వు ఇచ్చినావా ఇయ్యలేదా చెప్పు అని నేను అడుగుతున్నా అంటే ఈయనకే సంబంధం అసలు కమిషన్తో?
ఉమ్, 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 అవును.
ఒక ఎమ్మెల్సీకి ఏం సంబంధం?
చట్టబద్ధమైన ఒక కమిషన్కి ఎమ్మెల్సీకి ఏం సంబంధం అనేది
ఏం సంబంధం? డేటు నువ్వు ఇచ్చినావా లేదా అంటే ఈయన మీడియేటరా? ఈయన టీఎస్పీఎస్సీకి మధ్యలో ఈయన బ్రోకరా?
లేదు, అసలు నోటిఫికేషన్ లేపించింది మేము, అసలు ఈ నో ఎగ్జామ్స్ నడిపించిందే మేము అని అన్ని వార్తలు వినబడుతున్నాయి కదా.
అచ్చా మాట్లాడండి. ఓకే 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 అని అచ్చా, అంత మీడియేటర్ ఉంటుంది కదా. మరి ఇతను ఇతని ఇతని చేతిలో పేపర్ కూడా ఉండే అవకాశాలు కూడా ఉంటాయా?
ఉండొచ్చు, ఉండొచ్చు, ఉండొచ్చు.
అర్థమైందా? ఇక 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 ట్రాన్స్పరెంట్ ఎక్కడిది ఇప్పుడు?
అందుకే రద్దు చేయాలని అడుగుతున్నారా?
అంతే, తీసేయాలంటున్నాను
ఎవరు? చైర్మన్ గారిని తీసేయాలి.
అంతే. చైర్మన్ అసమర్థుడు, తీసి పడేసేయాలి అని చెప్పి పెట్టినాం. ఇగో ఇవన్నీ వాళ్ళ డిమాండ్లే. నా నా ఈ రెండే రెండు డిమాండ్లు నా సొంత ఏం లేదు. నెక్స్ట్ రేపు
ఆ డి మొదటి డిమాండ్ మర్చిపోయినట్టున్నారు. ఏది? క్యాలెండర్ ఇయర్ ప్రకటించాలి, రెండు లక్షల ఉద్యోగాలు కాదు, మాకు మాకు ఇచ్చేది క్యాలెండర్ ఇయర్ వేయాలి అనేది ప్రధానమైన డిమాండ్.
ఏ వాళ్ళు ఇస్తుండ్రు, వాళ్ళు ఇవన్నీ అయినాక ఇస్తారు. అయితే ఆ డిమాండ్ క్యాలెండరు ముఖ్యమంత్రి ఇచ్చేసిన అన్నారు కదా భయ్య, అది తొవ్వలు ఉంది.
మరి టీఎస్పీఎస్సి ఇచ్చే ఇయ్యలేదని చెప్తుంది కదా.
అయితే అది తొవ్వలు ఉన్నది, తొవ్వలు ఉన్నది. ఇవాళ ఇప్పుడు హాట్ టాపిక్స్ ఐదు నడుస్తున్నాయి. ఇప్పుడు నాలుగోది కూడా నేను యాడ్ చేయాలి. ఆరోది నాలుగు వేలు వృత్తి ఇవ్వాలి, ఫ్రీ ఎగ్జామ్ ఫీజు, ఒక్క ఫీజు కడితే ఎన్ని పరీక్షలను రాయొచ్చు అన్నారు మేనిఫెస్టోలో.
అవును అవును అవును.
నెక్స్ట్ అది కూడా ఉన్నది. అదేందా వీళ్ళు మేము మాట ఏది ఇస్తాము ఇస్తాము దాటుతాం అని అంటే అనుకుంటే నడవది ఈరోజు. ఖచ్చితంగా అన్ని.